రాజీవ్ రెడ్డి గారు ఇప్పుడు చూస్తున్నాం కేటీ కవిత అరెస్ట్ తర్వాత ఇంట్లోకి వచ్చి కేటీఆర్ చాలాసేపు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేశారు ఆర్గ్యుమెంట్ లో అసలు ఏమైనా ఉందంటారా లేదు ఏదో టైం పాస్ కోసం చేసిన అనుకోవచ్చు ఎందుకంటే సుప్రీం కోర్టులో ఈ ఇష్యూ పెండింగ్ ఉంటున్నప్పుడు కూడా ఇది విధంగా మీరు అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు రేపు లీగల్ గా ప్రొసీడ్ అవుతా తర్వాత మీరే ఇబ్బందులు ఎదుర్కొంటారంటూ ఒక దశలో కేటీఆర్ ఈడీ అధికారులకి ఒక చిన్న వార్నింగ్ ఇచ్చినట్లుగా అనిపిస్తుంది మీరేమంటారు నమస్కారం అండి నమస్తే ఇప్పుడు ఇష్యూ ఏంటంటే కేటీఆర్ గారు ఏదో క్లిప్ లు చూస్తా ఉన్నా ఆయన రెండు మూడు విషయాలు సర్చ్ కోసం వచ్చి అరెస్ట్ చేశారు అరెస్ట్ వారెంట్ ఇచ్చారు ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు అని అంటున్నారు ఇదే పదే పదే చెప్తున్నా మనకి ఉన్న పరిజ్ఞానం అంతా లీగల్ పరిజ్ఞానం తెలుగు సినిమాలే పాత సినిమాలు ఎప్పుడు పోయినా ఇన్స్పెక్టర్ వారెంట్ ఉందా అని ఆయన అండము కాగ్నైజబుల్ అఫెన్స్ కి సిఆర్పిసి కింద మీరు పిఎంఎల్ యాక్ట్ కాదు సిఆర్పిసి కింద కూడా కాగ్నైజబుల్ అఫెన్సెస్ కి ఎటువంటి వారెంట్ అవసరం లేకుండా అరెస్ట్ చేయవచ్చు మైనర్ అఫెన్సులు చిన్న నేరాలు తప్పిస్తే పై నుంచి రెండేళ్లు ఆ పైన పడే శిక్ష నేరాలన్నిటికీ ఎటువంటి వారెంట్ అవసరం లేదు నెంబర్ వన్ నెంబర్ టూ పిఎంఎల్ యాక్ట్ వచ్చేటప్పటికి స్పెషల్ ఎనాక్ట్మెంట్ సిఆర్పిసి సెక్షన్ దీనికి అప్లికబుల్ కాదు పిఎంఎల్ యాక్ట్ సెక్షన్ నైన్టీన్ కింద అరెస్ట్ చేస్తారు సో నైన్టీన్ లో సింపుల్ గా అరెస్ట్ చేసేటప్పుడు అరెస్ట్ చేసే ఆఫీసర్ గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ మాత్రమే కన్వే చేయాలి అని ఉంటది సో ఇంకోటి ట్రాన్సిట్ వారెంట్ ఉందా అని అన్నారు ఇది కూడా ఒక మన దగ్గర పాపులర్ అనమాట ప్రజల్లో ఏ ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదండి ఇండియాలో అరెస్ట్ చేయడానికి ఎక్కడి నుంచి అయినా అరెస్ట్ చేసి ఎక్కడి నుంచి అయినా తీసుకెళ్ళొచ్చు ఓన్లీ కండిషన్ ఏంటంటే సెక్షన్ వన్ మన సిఆర్పిసి ప్రకారం దీని ప్రకారం ఏంటిదంటే అరెస్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల జూరిడిక్షన్ మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలి ఓకే దీనికి ఒక ఎక్సెప్షన్ సిఆర్పిసి లోనే ఉంటది పిఎంఎల్ యాక్ట్ లో ఉంటది ఒకవేళ అరెస్ట్ ప్లేస్ నుంచి మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళడానికి జర్నీ కనుకుంది అనుకోండి ఆ జర్నీ టైమ్ ఇస్ ఎగ్జెప్టెడ్ ఓకే అంతగా తప్పిస్తే ఏ ట్రాన్సిట్ వారెంట్ ఈ మధ్య చూసాం రఘురామకృష్ణరాజు గారిని ఆంధ్ర పోలీసు వచ్చి పట్టుకొని పోతే వాళ్ళబాయి అక్కడికి వచ్చి ఎటువంటి వారెంట్ లేకుండా వచ్చారు లేకపోతే లోకల్ పోలీస్ కి ఇన్ఫార్మ్ చేయలేదు పర్మిషన్ తీసుకోలేదు ఇండియాలో ఏ జూరిడిక్షన్ పోలీసులు అయినా సరే ఎక్కడికైనా వెళ్ళి ఎవరికి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు పర్సన్ అరెస్ట్ చేయడము గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ ఇవ్వడము తీసుకెళ్లి రిమాండ్ చేయడము జర్నీ టైమ్ ఇస్ ఆల్వేస్ ఎగ్జెంప్టెడ్ కానీ కొన్నిసార్లు పోలీసు వారు ఏం చేస్తారంటే బాగా డిలే అవుతుంది అని అనుకుంటేనేమో నియరెస్ట్ మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లి అప్పుడు ట్రాన్సిట్ వారెంట్ తీసుకుంటారు ట్రాన్సిట్ వారెంట్ తోటి రారు ఒకరు సపోజ్ బాగా డిలే ఉంది అనుకోండి కవిత ఢిల్లీలో ప్రొడ్యూస్ చేయాలంటే అప్పుడు నియరెస్ట్ మెజిస్ట్రేట్ అంటే నాంపల్లి కోర్టుకి తీసుకెళ్లి అక్కడ ఓన్లీ ట్రాన్సిట్ వారెంట్ ఆ మెజిస్ట్రేట్కి ఎటువంటి అధికారం ఉండదు ఓన్లీ చెక్ చేసి వారెంట్ ఆ ట్రాన్సిట్ వారెంట్ ని తీసుకెళ్లి ఢిల్లీలో రిమాండ్ చేస్తారు బట్ ఇప్పుడు అవసరం లేదు ఓకే సార్ ఇప్పుడు ఈ కేసులో మనం ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుతున్నాం ఇది పిఎంఎల్ కేసులో ఎప్పటి నుంచో అరెస్ట్ అవ్వాల్సింది ఈడీ ఆఫీస్ ఈడీ చాలా పిలిచారు వాళ్ళు వెళ్ళారు వచ్చారు ఫోన్స్ ఇచ్చారు ఇప్పటికీ దీనికి ఫుల్ స్టాప్ అనేట్లుగా కనిపిస్తుంది దీంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ సిబిఐ కేసు కూడా ఉంది దీనికి దీని కంటిన్యూషన్ లో ఈడీ తర్వాత సిబిఐ కూడా టేకప్ వేసుకుంటుందా అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈడీ అఫెన్స్ లో రెండు రకాలండి ఈడీ అఫెన్స్ రావాలంటే ఒక ప్రెడికేట్ అఫెన్స్ ఒక నేరం జరిగి ఉండాలి షెడ్యూల్ ఈ పిఎంఎల్ యాక్ట్ లో షెడ్యూల్ ఇచ్చిన అఫెన్స్ లో మోస్ట్ ఆఫ్ ఐపీసీ అఫెన్స్లు అనుకోండి ఒక అఫెన్స్ జరిగితేనే ఈడీకి పవర్ వస్తుంది ఈ కేసులో ఏంటంటే ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఢిల్లీ గవర్నమెంట్ సంబంధించిన కొందరు కరప్షన్ తీసుకొని ప్రైవేట్ పార్ట్లకి బెనిఫిట్ జరిగేలా చేసి గవర్నమెంట్ లాస్ జరిగే ప్రెడికేట్ అఫెన్స్ సిబిఐ అఫెన్స్ అండి అయితే అక్కడ కొద్దిగా అంబిగ్విటీ ఉండాలన్నమాట అంటే ప్రెడికేట్ అఫెన్స్ లో లేని వాళ్ళని ఈడీ అరెస్ట్ చేయొచ్చా లేదా అనేది సో దానికి ఏంటి అంటే ఇంతకుముందు మనం చెప్పినట్టు ఒక్కోసారి ప్రెడికేట్ అఫెన్స్ అంటే ఐపీసీకి సంబంధించిన నేరాలు కానీ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ సంబంధించిన నేరాలు మనం ఉంటాం కొందరు చేసిన తర్వాత ఆ డబ్బును లాండ్రింగ్ చేసి దాన్ని దాచిపెట్టడంలో కొంతమంది సహాయం చేస్తారు వారు దీంట్లోకి రారు ఓకే బట్ దాంట్లో ఉండొచ్చు అనేది దానిపైన డెఫినెట్ గా సుప్రీంకోర్టు నుంచి లేదండి సో ఉంది మేబి మనం అనుకున్నట్టు అంటే రెండు విధాలు ఒకటేమో ఈడీ వారు సిబిఐ వారు పద్ధతిగా వెళ్తున్నారు బట్ వాళ్ళు స్లోగా వెళ్తారు ఎందుకంటే పక్కా ఇన్వెస్టిగేషన్ పక్క ఆధారాలతోటి ప్రొసీడ్ అవుతారు అని ఒకటి అనుకుంటే డిలే బహుశా అందువల్ల ఉండొచ్చు సో వాళ్ళు చూసి చూసిన తర్వాత ఈ మధ్యన ఆయన మాగుంట రాఘవ రెడ్డి కొంతమంది అప్రూవర్ల కింద అయిన తర్వాత వారికి డెఫినెటివ్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ మధ్యన సిబిఐ చార్జ్షీట్ లో కవిత గారిని అక్యూజ్ కింద యాడ్ చేశారు సో ప్రెడికేట్ అఫెన్స్ లో ఆవిడ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఈడికి మోర్ ఎక్కువ ఆధారం దొరికింది టు అరెస్ట్ పిఎంఎల్ఏ యాక్ట్ అని అనుకుంటున్నాను ఒకటి పొలిటికల్ ని చూస్తే బీజేపీ వారు మరి బహుశా మిస్టేప్ వేసినట్టున్నారు లాస్ట్ టైం ఎలక్షన్ ముందు అరెస్ట్ చేయకపోవడం బీజేపీ నష్టపోయింది కాబట్టి ఈ ఎలక్షన్ ముందు అంటే ఏదంటారు కదా పోయిన దగ్గర వెతుక్కోవడం అని ఇప్పుడు చేసి ఏదైనా తిప్పాలని చూస్తున్నారు మరి మోస్ట్లీ సిబిఐ లో ప్రెడికేట్ అఫెన్స్ లో ఈడో పేరు ఈ మధ్య యాడ్ అయింది i